Hello everyone, welcome back to our YouTube channel. This is Satwik. నేను వెళ్ళే ప్రతి చోట మీరు ఉన్నట్లే.
ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మష్రూమ్స్ కోసం వచ్చానండి. ఇలా మా ఫ్రెండ్ నేను వచ్చాము. ఇక్కడైతే కొన్ని మష్రూమ్స్ ఉన్నాయి. ప్రకృతి మనకి ప్రసాదించిన ఇది ఒక స్పెషల్ ఫుడ్ అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది ఈ మష్రూమ్స్ తినడం వలన. మాకైతే ఇక్కడ కొన్ని దొరికాయి, ఇటు చూడొచ్చు. ఈ మష్రూమ్స్ అయితే చికెన్ మటన్ కూడా సరిపోదండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా తెలుసు కదా, ఇది న్యాచురల్గా ప్రకృతి మనకు ప్రసాదించిన గొప్ప వరం అనే అనుకోవాలండి. మష్రూమ్స్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అసలుకి. చాలా మష్రూమ్స్ అయితే ఇక్కడ పాడైపోయినాయండి, మీరు చూడొచ్చు. మేము ఇక్కడికి రావడం లేట్ అయ్యింది, వేరే వాళ్ళు ఎవరు కూడా చూడలేదు. పుట్ట మీద చాలా అయితే ఉన్నాయి, పాడైపోయినాయి, గమనించారా? అంతా గుబురు గుబురుగా ఉంది, చూడాలనే భయంగా ఉంటుంది ఇలాంటి ప్లేసుల్లో. ఇంకొన్ని మష్రూమ్స్ అయితే ఈ ప్లేస్లో మాకు దొరికినాయి, చూడొచ్చు. మంచిగా ఉన్నవి నేను తీస్తున్నా. అది ఓపెన్ అవగానే పాడైపోతుంది, పురుగు పడుతుంది, పనికిరాదు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మష్రూమ్స్ అంటే ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.